దినోత్సవం జరుపుకోవడం మనందరికీ తెలుసు. వాస్తవంగా దేశవ్యాప్తంగా ఈరోజు ఎన్నికలు నిర్వహించబడుతున్నాయి. అందువల్ల ఈ కార్యక్రమం ఉండదేమో అనేటువంటి అనుమానం ఉంది. కానీ భారత ఎన్నికల సంఘం కార్మికులు వారి యొక్క హక్కులు వాటికి కోడ్ గీడేం వర్తించదు, ఎక్కడైనా కార్మిక దినోత్సవాన్ని జరుపుకోవచ్చని ఎన్నికల సంఘం చెప్పింది. ఈనాడు కార్మికులు ఆ రోజుల్లో కన్నా ఇప్పుడు ఎక్కువ సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఆనాడు పారిశ్రామిక విప్లవం తర్వాత పరిశ్రమలు ఏర్పడ్డాక కార్మిక వర్గం అనేటువంటి ఒక కొత్త వర్గం ఆవిర్భవించింది. దాన్నే మనం ఉత్పత్తి వర్గాలు, ఉత్పత్తి కులాలు అనిగా మనం చెప్పుకుంటాం. అయితే పారిశ్రామికవేత్తలు కార్మికులను దోపిడీ చేసి మిగులు విలువను వాళ్ళ లాభాల కింద వేసుకొని కార్మికులకు దుర్భరమైనటువంటి స్థితి ఆనాడు ఉండే. ఎట్లా ఉండే? ఒక కార్మికుడు 24 గంటల్లో దాదాపుగా 19 గంటలు పనిచేయవలసి వస్తుండే. కార్మికులకు విశ్రాంతి లేదు. ఈ అదనపు శ్రమను పెట్టుబడిదారులు దోపిడీ చేసేటువంటి విధానానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటాలు జరిగినాయి. అందులో భాగంగానే చికాగోలో వేలాది మంది కార్మికులు ప్రదర్శన నిర్వహించి పని చేసే పరిసరాలు కరెక్ట్గా ఉండాలని, అలాగే విశ్రాంతి ఉండాలి కార్మికులకు, అట్లాగే మినిమం వేజెస్ కనీస వేతనాలు ఇవ్వాలి అనేటువంటి దాంతో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే ఆనాటి ఉండేటువంటి అమెరికన్ సామ్రాజ్యవాదులు, పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలు కాల్పులు జరిపి అనేక మంది ఆ కాల్పుల్లో వీరమరణం పొందిండ్రు. ఆ కాల్పుల్లో రక్తపు ఏరుటై పారింది. ఆ రక్తం నుంచి ఆవిర్భవించినటువంటి జెండానే మన ఎర్ర జెండా. ఈనాటి కూడా ప్రపంచ దేశాల్లో ఎర్ర జెండా మాత్రమే కార్మికులకు రక్షణగా ఉంటుంది, కార్మికుల యొక్క నిజ జీవితాలను మారుస్తుంది. ఆ ఎర్ర జెండా నాయకత్వంలోనే కార్మిక పోరాటాలు ఇప్పుడు జరుగుతున్నాయి. ఈనాడు కమ్యూనిస్ట్ పార్టీ ప్రపంచంలో లేకుండా పోయిందనేటువంటి ఒక అపవాదులు సృష్టించారు. వాస్తవంగా చైనాలోనైనా, క్యూబాలోనైనా, వియత్నాంలోనైనా, అట్లాగే ఈనాడు లాటిన్ అమెరికా దేశాల్లో అనేక పోరాటాలు జరిగి సోషలిస్ట్ వ్యవస్థ ఆవిర్భావం కోసం కృషి జరుగుతున్నది. ఆ కృషిలో భాగంగానే చేగువేరా లాంటి వాళ్ళు పెద్ద ఎత్తున పోరాటాలు నడిపి కార్మికుల యొక్క నిజ జీవితాలను మార్చడం కోసం ప్రయత్నం చేస్తున్నారు.
అందువల్ల మనందరం కూడా పోయిన సంవత్సరం ఒక్కొక్కరి సంఘటన జరిగింది. ఏంటంటే మేమేమన్నామంటే మున్సిపల్ కార్మికులకు వేతనాలు సరిగ్గా ఇస్తాలేరు, నెలల కొద్ది పెండింగ్లో పెడుతున్నారు, వాళ్ళు అరాకొర జీతాలతో వాళ్ళు జీవించలేకపోతున్నారు, కనుక ఏ నెల జీతాలు ఆ నెల ఇవ్వాలని మనం ఆనాడు ఇక్కడ చెప్పుకున్నాం. చెప్పుకుంటే వెంటనే ఆనాడు ఉండేటువంటి పాలక వర్గం ఏం చేసిందంటే, లేదు లేదు మేము జీతాలు ఇస్తాను, రఘోత్తమ్ రెడ్డి సారు తప్పుడు సమాచారం ఇచ్చిండు అని దాడి చేయడానికి ప్రయత్నించినటువంటి వాళ్ళు ఉన్నారు. కనుక ఎప్పుడు కూడా పాలక వర్గాలు శ్రామికుల యొక్క వేతనాలను స్వల్పకాలం ఆలస్యం చేయకుండా ఏ నెల జీతాలు ఆ నెల జీతాలు ఇవ్వాలని ఇవాళ కూడా మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ పాలక వర్గం మారిపోయింది, అయినా కొత్త పాలక వర్గం వచ్చింది. కొత్త పాలక వర్గానికి మేము విజ్ఞప్తి చేస్తాము ఏంటంటే, మీ మున్సిపాలిటీలో పనిచేసేటువంటి ప్రతి కార్మికునికి 30 రోజులు కాగానే వేతనాలు ఇవ్వాలి. ఇది ప్రధానమైనటువంటి డిమాండు. ఎండాకాలంలో ఎక్కువ శ్రమ చేయిస్తారు, అనారోగ్యానికి పాలవుతారు. కనుక ఎండాకాలంలో పని గంటలను కొన్ని తగ్గించి కార్మికులకు విశ్రాంతి కల్పించడానికి ప్రయత్నం చేయాలి. ఈనాడు భారతదేశంలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మనం పవిత్రమైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం, దాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నది. రాజ్యాంగంలో ఏం చెప్పిండు అంబేద్కర్? మీకు నేను తుపాకీ ఇస్తాను లేను, బుల్లెట్ ఇస్తాను లేను, ఆయుధాలు ఇస్తాను లేను, మీకు ఒకటే ఆయుధం ఇస్తున్నా, అదే vote. One man one value one vote. ధనవంతుడైనా గరీబుడైనా ఎవరికైనా ఒకటే ఓటు ఉంటుంది, దానికి ఒకటే విలువ ఉంటుంది. కనుక ఆ ఓటు హక్కు మనందరికీ కల్పించినటువంటి రాజ్యాంగాన్ని ఇవాళ పాలక వర్గాలు రద్దు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాయి. ఆ రాజ్యాంగంలో అంబేద్కర్ రాసిండు, ఇప్పుడు కార్మికులకు ఎట్లా వేతనాలు ఇవ్వాలి, అట్లాగే కార్మికులకి ఎట్లా స్వేచ్ఛ ఇవ్వాలి, కార్మిక వర్గాన్ని ఎట్లా కాపాడుకోవాలి అని భారత రాజ్యాంగంలో చెప్పిండు. కానీ ఇవాళ రాజ్యాంగం వద్దు, ఈ రాజ్యాంగం సరైనది కాదు, ఈ రాజ్యాంగంలో రిజర్వేషన్లు ఉన్నాయి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు రిజర్వేషన్లు వద్దు, అందరూ సమానమే కనుక సమానత్వం ఉండాలంటే రిజర్వేషన్లు వద్దు అనేటువంటిది ఒక వాదన జరుగుతున్నది. ఆ వాదాన్ని మనం ఖండించాలి. ఈ దేశంలో ఇంకా సమానత్వం రాలే. ఈ దేశంలో అదే పాలక వర్గం చెప్తున్నది, 80 కోట్ల మంది ప్రజలకు మేము రేషన్ బియ్యం ఇస్తాము అంటున్నది. 140 కోట్ల మంది ప్రజల్లో 80 కోట్ల మందికి రేషన్ బియ్యం ఇస్తాను అన్నప్పుడు ఇక బీదరికం ఎక్కడ పోయింది, దరిద్రం ఎక్కడ పోయింది, ఆకలి ఎక్కడ పోయింది, అనారోగ్యం ఎక్కడ పోయింది? మనం ఆలోచన చేసుకోవాలి. ఇప్పుడు మనందరి ముందర ఉన్న తక్షణ కర్తవ్యం ఏంటంటే బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి.
బాబాసాహెబ్ రాజ్యాంగమే మనందరికీ హక్కులు కల్పించింది, బాధ్యతలను ఇచ్చింది. కనుక ఈ రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేసే శక్తులను మనం ఇవాళ ఓడించవలసినటువంటి అవసరం ఉన్నది. అందువల్ల ఈ మేడే నాడు మనందరం కూడా ఒక ప్రతిజ్ఞ చేయాలి. ఈ దేశంకు ఉండేటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం, ఈ దేశం యొక్క కార్మికుల యొక్క ఐక్యత కోసం కృషి చేస్తాం, కార్మిక సంక్షేమాని కోసం మనందరం పనిచేస్తాం. పాలక వర్గాలకు వ్యతిరేకంగా, కార్మికులకు వ్యతిరేకంగా ఉండేటువంటి పెట్టుబడిదారులను, భూస్వామ్య వ్యవస్థను మనం వ్యతిరేకించాలి. కార్పొరేట్ శక్తులకు ఈ దేశ సంపదనంతా కూడా దోచిపెట్టేటువంటి పాలక వర్గాలు ఉన్నాయి. ఉదాహరణకి అదానీ, అంబానీలకే ఈ దేశ సంపద ఎక్కువ పోతూ ఉన్నది. అదానీ అనేటువంటి వాడు మన ప్రధాని మోడీ ప్రధానమంత్రి కాకముందు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మోడీ అప్పుడు అదాని పరిస్థితి ఏంటంటే బజాజ్ చేతక్ మోటార్ సైకిల్ మీద తిరిగినోడు. కానీ ఇవాళ ప్రపంచ ధనవంతుల్లో ఆయన నాలుగో ధనవంతుడై ఉన్నాడు. అంటే ఈ దేశంలో కర్మాగారాలన్నీ మూసివేయాలి, కార్మికులను బజార్లో వేయాలి.